She is a great dancer. Her videos are being seen in the YouTube. She is a famous YouTube creator, content creator by the way. తన వీడియోస్ చాలా యూట్యూబ్ లో ఫేమస్ ఉన్నాయన్నమాట. So if you will click Bunny Yadav, then you will get number of videos. So తను మనకి ఒక చీఫ్ గెస్ట్ లాగా వచ్చారు along with her family. Sir, please a great clap.
ఇంతకు అసలు ముచ్చట చెప్పకముందే వీడియో స్టార్ట్ చేస్తుందని డౌట్ వస్తుందా మీ అందరికీ? మీ అందరికీ చెప్పుకొని నేను ఏది కూడా చేయనండి, మీ అందరికీ షేర్ చేసుకుంటా ప్రతి ఒక్క మూమెంట్ని నా లైఫ్లో. సో ఇప్పుడైతే నేను ఎక్కడికి పోయినా అసలు ముచ్చట చెప్తా రండి. హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel Bunny Yadav vlogs. ఇవాళ ఆగస్టు ఫిఫ్టీన్త్ సెలబ్రేషన్స్ గురించి మీకు తెలుసు కదండి. సో నా లైఫ్లో అసలు మర్చిపోలేని మూమెంట్ ఇదన్నమాట, ఈరోజు జరిగిన మూమెంట్. ఎందుకు ఇంత స్పెషల్గా చెప్తున్నానంటే, సో మాకైతే మా ఫ్యామిలీ మెంబర్స్కి ఒక స్కూల్ తరపున ఒక గెస్ట్గా ఇన్విటేషన్ అయితే మమ్మల్ని అయితే గెస్ట్గా అయితే పిలిచిర్రు. సో అందుకే చెప్తున్నా నా లైఫ్లో స్పెషల్ మూమెంట్ అని చెప్పేసి. ఇది ఎక్కడ అంటే ఇక్కడ వేములవాడలో ఉన్న ద్రోణ పబ్లిక్ స్కూల్ అని మల్లారం రోడ్కి బైపాస్కి కొత్తగా స్టార్ట్ చేసిరండి. సో ఆ స్కూల్కి అయితే మమ్మల్ని ఇన్వైట్ చేసిర్రు. మా ఫ్యామిలీ, నన్ను, మా ఆయన, మా పాప ముగ్గురం కలిసి పోయినాం ఫస్ట్ టైం. సో నాకైతే నిజంగా మస్తు హ్యాపీ అనిపించింది. ఈ పోరుతోటి నిజంగా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. అట్లనే మా పాపనైతే అక్కడ అన్నీ ఇట్లా బెలూన్స్ అవి ఇవి చూసుకుంటూ మస్తు ఆడుకుంది. సో టోటల్గా అయితే స్కూల్ మొత్తం అసలు సెలబ్రేషన్స్ తోటి అయితే నిండిపోయింది నిజంగా. మంచిగా డెకరేట్ చేసిర్రు ఫొటోస్, అట్లనే స్కూల్ కూడా. సో నేనైతే నేను కూడా మా పాపతో కొద్దిసేపు టైం అయితే స్పెండ్ చేసినాం. అయితే పైన ప్రోగ్రామ్కి కొంచెం టైం పడుతుంది అని చెప్తే మేము కింద అయితే కొంచెంసేపు వెయిట్ చేసినాం అన్నమాట. కానీ వాళ్ళ రిసీవింగ్ అయితే నిజంగా నాకు బాగా నచ్చింది. ఇంకోది ఇంకోటి ఏందనంటే ఫస్ట్ టైం నేను అట్లా ఒక్క గెస్ట్గా పోవడం, ఏంటంటే ఇంత ఇంత చిన్న ఏజ్లో అసలు నిజంగా అసలు నేను మాటలలో చెప్పుకోలేనండి ఈ మూమెంట్ని అయితే. అక్కడ ప్రిన్సిపల్ మేడం, అక్కడ సార్ వాళ్ళైనా కానీ ఎంత రెస్పెక్ట్గా మాట్లాడుతారు అంటే నిజంగా నాకు మస్తు మంచిగా అనిపించింది. అట్లనే నన్ను కొంచెం మాట్లాడమని చెప్పిర్రు. నాకైతే బాగా భయం నిజంగా స్టేజ్ పైన మాట్లాడడం అంటే. కాకపోతే మాట్లాడ మాట్లాడమని చెప్పారు కాబట్టి ఒక రెండు ముచ్చట్లు అయితే మాట్లాడినా. సో నేను ఏం మాట్లాడినా వినిపించకపోతే లాస్ట్లో ఒక రెండు ముచ్చట్లు అయితే వినిపిస్తాను నేను మా ఆయన గురించి మాట్లాడిన అయితే, అవి వినండి ఓకేనా. అది ఏందోనండి నిజంగా స్టేజ్ పైన మాట్లాడడంటే కాళ్ళు చేతులు వణుకుతాయి నిజంగా. నాకు అక్కడ వాళ్ళందరూ నిల్చుండి చూస్తే మస్తు భయం అనిపించింది. కాకపోతే మాట్లాడాలి, చెప్పాలి, ఎందుకంటే మన గురించి మనం మాట్లాడి మన గురించి మనం చెప్తేనే తెలుస్తుంది కదా. సో వాళ్ళకి కొంచెం ఇన్స్పిరేషన్గా పిల్లలకి రెండు ముచ్చట్లు అయితే మాట్లాడినా నేను. సో లాస్ట్కి అయితే నేను మాట్లాడింది నేను ఖచ్చితంగా వినిపిస్తా.
మన లైఫ్లో మనకంటూ ఒక గుర్తింపు వస్తే నిజంగా ఎంతమంది గుర్తించుతారా అని అనిపించింది. ఏంటంటే నేను ఈ స్టేజ్కి రావడానికి చాలా కష్టపడ్డా. ఎంతోమందితో అసలు మన రిలేషన్స్, మన చుట్టాల వాళ్ళు అందరూ ఎన్నో మాటలు విని బయట కూడా ఎన్నో అనుభవిస్తేనే అవన్నీ దాటుకుంటూ ఈ స్టేజ్కి వచ్చిన. సో ఈ స్టేజ్కి నేను రావడానికి గల కారణం నేనైతే వాళ్ళందరి ముందు మెన్షన్ చేసిన. నిజంగా నాకు మస్తు హ్యాపీ అనిపించింది. అట్లనే నా ఫేస్లో అసలు అది తెలియని ఒక దుఃఖం, ఒక సంతోషం అట్లా అట్లా అనిపించింది నిజంగా. కానీ వాళ్ళందరూ నేను నేను మాట్లాడుతూ ఉంటే అసలు ఎట్లా వింటున్నారంటే, ఒక పెద్ద వాళ్ళు ఇప్పుడు పెద్ద గెస్ట్, నేను నేనే గెస్ట్ లాగా పోయినా. కాకపోతే నాకు నేను ఆ అట్లా స్కూల్ టైంలో ఉన్నప్పుడు వేరే పెద్దవాళ్ళు ఎవరు వచ్చి మాట్లాడితే మనం ఎట్లా వింటాం, సో అట్లా ఆ టీచర్స్ అయినా సార్స్ అయినా అట్లనే మాట్లాడితే అట్లా వినుకుంటూ అట్లా మంచి నాకైతే మస్తు మంచిగా అనిపించిందండి.
స్టేజ్కి రావడానికి ఫస్ట్ మా అమ్మ సపోర్ట్ చేసింది, తర్వాత మా మామయ్యలు. పెళ్ళైన తర్వాత చాలా మంది ఎందుకు యూట్యూబ్లో అవసరమా అని వాళ్ళు ఉంటారు. కానీ నేను ఒక్కొక్కసారి ఎందుకులే అని నేను వెనకాడ చేసినా కానీ అద్దుతి ఎందుకు అని అనుకున్నా కానీ, కానీ మా ఆయన మాత్రం నన్ను తీయాలి, నువ్వు నువ్వు తీయు, నీకు ఫాలోవర్స్ ఫ్యాన్స్ అనేది బాగున్నారు, నువ్వు తీయాలి అని చెప్పి నన్ను చాలా మోటివేట్ చేసింది. నిజంగా నేను ఈ స్టేజ్లో ఉన్నానంటే మా అమ్మ తర్వాత మా అమ్మ తర్వాత మా ఆయన కూడా ఉంటాడు. మా ఆయన ఉంటే నేను ఈ స్టేజ్లో ఉన్నాను ఇప్పుడైతే. Thank you, thank you so much. Okay madam, thank you.
మమ్మల్ని గుర్తించి మమ్మల్ని ఇంత మంచి ప్రోగ్రామ్కి గెస్ట్గా ఇన్వైట్ చేసిన ద్రోణ స్కూల్ ప్రిన్సిపల్ మేడం గారికి, అట్లనే సార్స్ మేడంకి thank you, thank you so much. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.